డెస్టినీని ఎవరు మార్చలేరండి, మార్చలేరు.
డెస్టినీ మార్చలేరు ఎవరు, కానీ అది కూడా మారుస్తామని చెప్పి చాలామంది చెప్తున్నారు కదా.
తప్పండి, అది చాలా తప్పు. కానీ ఒక చిన్న విషయం అండి, ఈరోజు మనం వెళ్తున్నాం, మనకు ఒక గండం ఉంది, ఏదో ఒక బండి వచ్చి తాకుతుంది, అందులో రెండు కాళ్ళు రెండు చేతులు పోయే యోగం ఉంది.
ఓకే ఓకే
మేము ఎంతవరకు అంటే ఒక నాలుగు కుట్లు వాడేంతవరకు మాత్రం చేయగలుగుతాం, ఈ కాళ్ళు చేతులను కాపాడగలుగుతాం, అంతే.
శ్రీధర్ గారు ఇంత కరెక్ట్గా ఎందుకు చెప్తున్నారు? నేను అన్నీ చేయగలను అని ఎందుకు చెప్పట్లేదు?
అది రేపు ఎల్లుండైనా తెలుసుకుంటారు కదా అండి వాళ్ళు, ఒక వన్ ఇయర్ తర్వాతనైనా తెలుసుకొని.
ఓకే.
ఇప్పుడు అందరూ ఇదే విధంగా తయారయ్యారు, ఇట్నే ఉన్నారనే ఒక జనాల మీద జనాలకు ఒక నమ్మకం అనేది పోతుందండి.
జ్యోతిష్కులంతా కూడా ఒక రకంగానే ఉంటారు అని అంటారు.
మంచి జ్యోతిష్యులంతా
అంతా ఒకే రకంగా ఉంటారు అన్న మాట అయితే కాదనరు, తప్పు అది.
తప్పండి, అది అంతా ఒక రకంగా ఉండరండి. నేను అట్లాంటి చాలా పెద్ద కుటుంబంలో పుట్టాను, నాకేమన్నా దేనికి లోటు అండి? దేనికి లోటు లేదు. నా తిండి మట్టుకు నాకు అన్ని విధాలు మంచిగా ఉంది, కానీ నాకేం అవసరం అండి?
అసలు జ్యోతిష్యం నేర్చుకోవాలన్న ఆశ ఎందుకు వచ్చింది?
అది మా గురువు గారేనండి, అంతే.
అంతే.
నేను అరవై నాలుగో ఏట కూడా నేను మళ్ళీ కంప్లీట్ అతని దగ్గరికి వెళ్ళిపోతానండి. ఇప్పుడు నాకు ఫార్టీ సెవెన్ ఆయనే చెప్పాడు.
మళ్ళీ అరవై నాలుగు ఏట వచ్చేసేస్తామని చెప్పి. నిజంగా జరుగుతాయండి ఇవన్నీ?
అవన్నీ ఉంటాయండి, ఖచ్చితంగా ఉంటాయండి.
కొన్ని విషయాల గురించి ఇంకొంచెం కూలంకషంగా మాట్లాడుకుంటే, ఈ గ్రహాల స్థితిగతులు ఎందుకు మనిషి జీవితం మీద ప్రభావం చూపిస్తాయని అంటారు?
చెప్పండి.
దానికి ఏమైనా ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయా?
కర్మ అండి. నువ్వేమన్నా అప్పుడు ఒక చిన్న విషయం అండి, ఒక మనిషిని గ్రహాలు పరిపూర్ణంగా చూపిస్తున్నాయంటే ఆ మనిషి అంటే ఆ గ్రహాలకు ఏమన్నా కోపమా అండి?
కరెక్టే,
శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు.
అవును.
కాబట్టి ఇతని జీవితము ఇలానే ఉండాలని చెప్పి పోయిన జన్మలో రాశారు కాబట్టి అది ఆ విధంగానే బతుకుతుండు. అతని కర్మలు కూడా ఆ విధంగానే అనుభవిస్తుండు. అతనికి వచ్చే భార్య కూడా ఆ విధంగానే వస్తుంది, అతనికి వచ్చే అత్తమామలు కూడా ఆ విధంగానే వస్తారు, అంతే.
అది కర్మ సిద్ధాంతమైంది. అలాంటప్పుడు జ్యోతిష్యాన్ని ఎందుకు దగ్గరికి ఎందుకు రావాలి?
యా, ఇది మంచి క్వశ్చన్ అండి. ఇక ఇది కర్మ అనుభవిస్తాం, జ్యోతిషం దగ్గరికి ఎందుకు రావాలి అంటే సార్ ఒక చిన్న మాట చెప్తానండి. ఈ కర్మ సిద్ధాంతంలో ఇది కూడా ఒక భాగమేనండి. అదే కడుపు నొచ్చుతుడు, కళ్ళు మండడం, ఏదన్నా ఒక రోగం రావడం కర్మ సిద్ధాంతంలో భాగమే కదండి.
ఓకే,
అటువంటప్పుడు డాక్టర్ దగ్గరికి ఎందుకు వెళ్తారండి?
మీ దగ్గర రావాలంటారా?
అవునా కాదా? మా దగ్గర కాదు కాదండి, కర్మ సిద్ధాంతం అని ఊరుకోవాలి కదా.
ఓకే.
ఎందుకు వెళ్తారు? భరించరాని నొప్పి వచ్చినప్పుడే వెళ్తారు, అవునా?
ఆరోగ్యపరంగా ఏదైనా ఇబ్బంది వచ్చి ఉండొచ్చు, అందుకని వెళ్తారు, అది.
వెళ్తారు. అదేవిధంగా కష్టం అనేది చేతులు దాటిపోయినప్పుడే కదండి మా దగ్గరికి వచ్చేది,
అదే అందుకనే అన్నారు ఇందాక మీరు, చివరి దశకు వచ్చిన తర్వాత మా దగ్గరికి వస్తారు.
మా దగ్గరికి వస్తారండి.
అవును, మనిషి అనుభవిస్తేనే కదా కష్టంలో ఉన్నానన్న విషయం తెలిసేది. అది కర్మ.
క్షవరమైతేనే క్షవరమైతేనే వివరం తెలిసేది.
క్ష ఓకే, అవును అవును అవునండి.
ఎన్నో సామెత ఉంది ఒకటి, క్షవరం అయితేనే వివరం తెలుస్తుంది.
కష్టపడితేనే కదా అయ్యో నాకెందుకు ఇన్ని కష్టాలు, దీనికి ఏమన్నా పరిష్కారం ఉందేమో అని చెప్పే కదా అప్పుడే కదా వచ్చేది.
అవును,
కష్టం లేనప్పుడు మీ దగ్గరికి ఎందుకు వస్తారు?
కష్టం లేని వాళ్ళు ఎవరు రారండి.
దానికి కర్మను జోడిస్తున్నారు మీరు, ఆ కష్టానికి కర్మని జోడిస్తున్నారు అంట.
దేనికండి? తప్పండి. ఆ కర్మ వల్ల అట్లా ఉండబట్టికనే మా దగ్గరికి వస్తున్నారు. మేము జోడించడం ఏంటండి? మేము జోడించడం అనేది ఏముండదండి, దేవుని రాత అది.
ఏముండదు ఇక్కడ.
నేను ఇంతకుముందు చెప్పాను కదా, శివునాజ్ఞ లేనిది చీమైన గుట్టదని.
అవును.
దేవుడు అలా రాశాడు. ఇప్పుడు రాముడు ఉన్నాడండి, రాముడు కూడా ఒక మనిషి పుడితే కష్టాలు తప్పవని చెప్పడానికే అరణ్యవాసం చేశాడండి.
పద్నాలుగేళ్ళు.
ఆయన అరణ్యవాసం చేయాల్సిన కర్మ ఏంటండి ఆయనకు?
అవును.
ఇంకో విషయం ఏంటారా అండి, ఆయన రాజు కన్నా ఎక్కువ అరణ్యంలోనే ఎక్కువ ఆనంద ఆనందం ఆయన ఆనందపడ్డాడండి, గడిచిందండి.
జీవితం ఆనందంగా గడిచింది.
ఈ రాజుగా ఉండ
కానీ చివరికి కష్టపడ్డాడు కదా మరి సీతను ఎత్తుకెళ్ళిపోయిన తర్వాత ఆవిడని తెచ్చుకోవడానికి అని చెప్పి.
తర్వాత అండి, తర్వాత సీతను ఎత్తుకెళ్ళిన తర్వాత తీసుకురావడానికి ఇదొక జనాలకు ఇది తీసుకొచ్చుడు, రాముడు తీసుకురావడం అనేది, తీసుకొచ్చి తీసుకుపోవడం అనేది ఐదు నిమిషాల పని అండి. కానీ భవిష్యత్ తరాలకు రాముడు అంటే ఎలా ఉండాలని తెలవడానికి, పిల్లలకు ఒక పాఠంలాగా చెప్పడానికి, రామాయణాన్ని మహాభారతాన్ని తప్పు ఒప్పులను ఎలా మనిషి జీవితం ఎలా ఉండాలో నేర్పించడానికి ఇవన్నీ ఈ జరిగే ఈ ఉదంతాలన్నీ మనకు ఒక గుణపాఠం లాంటివి అండి. ఓ రావణాసురుణ్ణి చంపి తీసుకురావడం ఎంతసేపు అండి?
కానీ మధ్యలో పాత్రలు ఎందుకు వచ్చినాయి?
మధ్యలో పాత్రలు ఎందుకు వచ్చినాయి అంటే ఇవన్నీ తెలియజేయడానికి.
ఇవన్నీ తెలియచేయటానికే నేను అంటారా?
ఎప్పటిదాకా మామూలుగా ఉన్న దేవుడు రాముడు రావణాసురుణ్ణి చంపిన తర్వాతనే దేవుడైండు. ఇందులో ఎన్నో పాత్రలు చాలా జరుగుతూనే ఉంటాయి. మనిషి ఏ విధంగా బతకాలి, ఏ విధంగా బతకకూడదు, ధర్మాన్ని ఏ విధంగా ఉంచాలి, ధర్మం అధర్మంగా ఉంటే ఏ విధంగా నాశనం అవుతాడు, పూర్వజన్మలు ఎట్లుంటాయి, పాపాలు ఎట్లుంటాయి, ఇవన్నీ మహాభారతంలో కానీ ఈ దీనిలో కానీ ఇవి మనకు చెప్పడానికేనండి. ఇప్పుడు శ్రీకృష్ణుడు పక్కన ఉండంగా ధర్మరాజు జూదం ఆడాల్సిన పని ఏముందండి? ఈ జూదం ఆడితే ధర్మరాజు వాళ్ళు అరణ్యవాసం పోతారని తెలుసు కదా.
ఎస్.
కర్మ అది కావాలి కాబట్టి జరిపించాడు.
అలా అదేవిధంగా మనిషి జీవితంలో కూడా అలాంటిదే జరుగుతూ ఉంటాయి ఎప్పుడైనా.
జరుగుతూ ఉంటాయి, అదేవిధంగా జరుగుతూనే ఉంటాయి.
ఈ గ్రహాల అనుకూలతలు అవి ఎట్లా ఉంటాయి, వాటి ప్రభావాలు ఎట్లా ఉంటాయి అనేవి కూడా నేను మీ నుంచి తెలుసుకోవాలని అనుకుంటున్నా. కానీ మనకి సమయం లేదు కాబట్టి నెక్స్ట్ టైం ఒక్కసారి మీరు వస్తే తప్పకుండా సిగ్నేచర్ స్టూడియోస్కి వచ్చినప్పుడు తప్పకుండా వాటి గురించి, ఈ వ్యవహారాలు అసలు ఎందుకు లగ్నాలతో కూడుతుంది, రాసులు కాకుండా లగ్నాన్ని ఎందుకు మనం విశ్వసించాల్సిన అవసరం ఉంది, వాటిని గురించి కూడా మీ మీ నుంచి నేను తెలుసుకుంటాను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీరు.
తప్పకుండా అండి, తప్పకుండా అండి. ఓకే సార్, ఓకే సార్, తప్పకుండా.
Thank you అండి, నమస్తే.
నమస్తే.